I don't know what to do.
ఇక మొదలెడదామా?
Hi. Hello, welcome to Nidhi's vlogs. ఈ రోజు ఎక్కడికి వెళ్తున్నామో గెస్ చేయండి, గెస్ చేయండి. Skiing. దెబ్బ పెట్టింది నిన్న. నేను కావాలని పెట్టలేదు. ఒక గేమ్ ఆడుతున్నప్పుడు గన్ను పొడుచుకుంది.
సో నిన్న Skiing ప్లాన్ అయితే ఫ్లాప్ అయిపోయింది. బట్ ఇవాళ గ్లౌజెస్ అండ్ ఆల్ నెసెసరీస్ కొనుక్కొని మేము స్కీయింగ్‌కి స్టార్ట్ అయిపోయాం. ఇవాళ అయితే మా ఫ్రెండ్స్ కూడా ఉన్నారు. ఇవాళ అయితే క్లియర్ స్కైస్ అండ్ వెదర్ కూడా శుభసూచకంలా ఉంది. Hope we are gonna enjoy it. So నిన్న అయితే ఫార్మ్స్ అన్నీ ఫిలప్ చేసేసాం కాబట్టి ఇవాళ డైరెక్ట్‌గా వెళ్ళేసి రెంటల్ టికెట్స్ అండ్ టికెట్స్ తీసుకొని డైరెక్ట్‌గా రెంటల్స్ తీసేసుకున్నాం. మేము ఇప్పటిదాకా ఉన్నది India, that too south. Snow చూడడమే ఫస్ట్ టైమ్. ఇక Skiing షూస్ ఎలా ఉంటాయో ఐడియానే లేదు. ఇక్కడికొచ్చి చూస్తే ఒక్కొక్క షూ చాలా వెయిట్ ఉంది. We didn't even imagine it. So కొంచెం సఫోకేటింగ్‌గా కూడా ఉంది. సో వాళ్ళలో ఒక ఆయన వచ్చి రెంటల్స్ అన్నీ ఇచ్చి ఎలా వేసుకోవాలి అని చెప్పేసి ఎక్స్‌ప్లెయిన్ చేస్తున్నారు అందరికీ.
We didn't get any.
అక్కడ ఆయన పాపం అందరికీ హెల్ప్ చేస్తున్నారు వేసుకోవడానికి. బట్ ఒకసారి వేసుకున్నాక ఎంత వెయిట్ ఉందండి, జంపింగ్ కూడా అసలు పాసిబుల్ కాదు.
ఏంది ఎగిరేది? నువ్వు నేను స్లోలా అనుకున్నా. How much weight?
నాకు ఒక కాలికేమో ఎయిట్, ఒక కాలికి నైన్ ఇచ్చాడు. ఎయిట్ అయితే పిచ్చ టైట్ అయిపోయింది. సో వాళ్ళని పిలిచి ఇంకొకటి అడుగుతున్నాను.
ఏది?
This is nine. I, I think this is eight. It's not fitting. Nine is a size.
Skiing కష్టాలు.
ఇంత వెయిట్స్ తగిలించుకొని, ఆ హెల్మెట్స్ పెట్టుకొని మౌంటైన్ మీదకెళ్ళి Skiing అనేకి it look like an impossible task. But try చేసాం. ఏదన్నా స్టేజ్ పర్ఫార్మెన్స్ ముందు రెడీ అవుతాం చూడండి, అట్లా అన్నీ వేసుకొని రెడీ అవ్వాల్సి వస్తుంది. అందరూ అదే పనిలో ఉన్నారు.
It's too tough to walk.
నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే.
So while we were chit chatting, Nag and Lasya మేము తెచ్చిన చిన్న లగేజ్ అంతా లాకర్‌లో పెట్టేశారు. దాన్ని కూడా పర్చేస్ చేయాలి. సో ఇట్లా షూస్ ఎవ్రీథింగ్ పెట్టేసాము. పనిలో వాళ్ళున్నారు. బట్ సాయి మాత్రం చాలా విన్యాసాలు చేస్తున్నాడు.
వాష్రూమ్కి వెళ్ళి వచ్చావరా?
ఏంటి బ్రో అంత మాట?
మరేం అట్లా వంగుతున్నా? ఇప్పుడు రాదులే.
ఇది పట్టుకొని ఒకసారి.
రెంటల్ ఐటెమ్స్ అన్నీ తీసేసుకున్నాము. స్కీస్ కూడా రెంటల్సే. సో వాటి టికెట్స్ అడుగుతున్నారు. అవే ఇస్తున్నాను.
హలో, ఈరోజు మేము <laughs> yeah I forgot that. Welcome to Nidhi's vlogs. ఈరోజు మేము Skiing వచ్చాము. ఇదంతా ఒక ఎంజాయ్మెంట్, స్నో మంచు కొండ మీద నుంచి ఇలా జారుతూ ఇలా ఎంజాయ్ చేద్దాం అనుకున్నాం. But it was really struggle. Call చేసి చాలా కష్టంగా ఉంది.
వారియర్ రెడీగా ఉంది.
Mouni say hi. Hello.
ఆ పిల్లకలు ఆ పిల్లకలు చూపించాయి.
He's asking you if you want to say hi. I do. Sure. <laughs> Hi. <laughs> Thank you.
ఆ పిల్ల తర్వాత నాది.
సో ఇక్కడ స్కీ పోల్స్ ఉన్నాయి. మన హైట్‌కి తగ్గట్టు తీసుకొని స్కీయింగ్‌కి వెళ్ళిపోవడమే.
Okay, I'm taking this steps.
Attention Half Peak skiers and riders.
I don't know why.
Could a chaperone from the Hood School please join us at the guest services window?
Ah, two.
A chaperone.
Okay, poles తీసుకొని let's go to the mountain.
ఇక మొదలెడదామా?
Hoo hoo hoo. Yeah, yeah, yeah.
Excuse me, not like that. Uganda forever.
అన్ని వెయిట్‌లేసుకొని ఒక్కొక్క మెట్టు ఎక్కుతుంటే బాబోయ్! తిరుపతి కాలినడక గూడా ఇంత కష్టం కాదేమో.
V shape లో పెడితే ఆగుతారు.
వేసుకోవడానికి రాదురా, కూర్చొని వేసుకోవాలి.
అండ్ లిఫ్ట్ ఎక్కొచ్చు కూడా మనం.
అదే లిఫ్ట్.
ఏది బిగినర్స్ ఏరియా అదేనా? ఓకే, ఇదేనా బిగినర్స్ ఏరియా? Okay okay.
పట్టుకుంది బైక్.
ఇప్పుడు రెండో కాలు అట్లాగా.
రెండో కాలు అట్లా.
మ్యాగీ ఇటీ గ్లౌజ్ ఇచ్చేయి. గ్లౌజ్ వేసేసుకో, అసలు ఒక బరువు ఉండదు.
ఆహా, సపోర్ట్ దొరకట్లే గ్లౌజ్ వేసుకుంటే. ఒరే
ఆ స్కీ ఫిక్స్‌లో కాలు పెట్టి పుష్ చేస్తే అది మనకి సెట్ అవుతుందనమాట. బట్ ఒక కాలైతే పెట్టేసాడు. ఇంకో కాలు పెట్టడానికి ఎత్తుతుంటే ఐస్ మీద జారుతూ ఉంది.
ఆగు, నేను అన్లాక్ చేస్తాను, ఆగు. I am here to save you.
కదులు కదులు
జరుగు నువ్వు. ఆహా. ఆ.
పక్కనోడు చేస్తుంటే బానే నవ్వా గానీ ఇప్పుడు నా టర్న్.
ఏ కాదు ఏది? అరే ఇవి ఎట్లా పోతాయి?
ఆహా, నువ్వు దాని మీద కాలు పెట్టు ఫస్ట్ అది పెట్టు. కొంచెం. ఆహా, ఆ, ఆహా, ఫస్ట్ దాంట్లో ఫస్ట్ ముందు తొక్కు గట్టిగా. ఆ, అంతే. ఇది
ఓ my God,
పట్టుకో.
కాదు స్టిక్ పట్టుకోవడం ఓకే, ఇప్పుడు కెమెరా నేను చేయాలి. I don't know what to do.
అది కాదు,
నేర్పిస్తున్నారు కరెక్ట్ గా వాళ్ళు.
అందుకే అనుకుంటే పైకి వెళ్ళా ఈ బూట్స్ బ్యాలెన్స్ అవుతాయి కదా, కొమ్మేస్తారా.
నాగొస్తున్నాడు పడ్డాడే. బుజ్జమ్మ కేర్ఫుల్.
ఈ చిన్న పిల్లలైతే చాలా క్యూట్. మేము ఎన్ని సార్లు పడినా వాళ్ళే వస్తున్నారు రెస్క్యూకి. నా పర్సనల్ ఎక్స్‌పీరియన్స్ ప్రకారం ఇక్కడ పిల్లలు either too kind or too mean. ఒకసారి నేను కాలేజ్ పక్కన నడుచుకుంటూ వస్తుంటే టూ అమెరికన్ కిడ్స్ రోడ్ మీద వెళ్ళే స్కూల్ బస్ విండోలోంచి బయటికొచ్చి మరి అన్నారు. నేనైతే సమానత్వం నమ్ముతాను. వెంటనే ఇవ్వాల్సింది ఇచ్చేసాననుకోండి. Anyway, let's get back to skiing. View చాలా బాగుంది కదా! ఈ పిల్లలు సర్కిల్స్ ఏస్తున్నారు.
ముందు బ్యాలెన్సింగ్ ఉండాలి మనకి.
వస్తుంది రే, అక్క కూడా వస్తుంది రే.
ఖచ్చితంగా పడి- అయ్యా
ఏ బుడ్డి పిల్ల బుడ్డి పిల్ల
ఒరే అప్పుడు
అయ్యా
ఓ అంట
సో క్లోజ్.
వీళ్ళు భలే పోతున్నారు రా, భలే ముచ్చటగా ఉన్నారు పిల్లలు.
ఒరే దాన్ని పట్టుకోరే, వచ్చి మన గుద్దుదాం.
కింద పడింది చూడు, కానీ లెగుతుంది వెంటనే.
నేర్చుకున్నాను తక్కువ.
నాగన్, మ్యాగీ వెళ్లారు Skiing కి. మ్యాగీదైతే ఒక బూట్ ఊడిపోయింది. ఇంకా పట్టట్లేదు. ట్రై చేసి, ట్రై చేసి ఇంకా స్కీస్ తీసేసి వాటి మీద కూర్చొని జారుకుంటూ వస్తుంది.
కూర్చుని భోజనాలకు వచ్చినట్టు వస్తున్నారు.
సాయి అండ్ మౌని అయితే మేము పడింది చూసి ఇంకా స్కీస్ తీసుకొని కిందకొచ్చేసారు. లాస్య అయితే పైకెళ్ళి ట్రై కూడా చేయకుండా అవి తీసుకొని కిందకొచ్చేసింది. So that's how it went. మేము చేసిన మిస్టేక్ ఏంటంటే Skiing అంటే షూస్ అండ్ హెల్మెట్ రెంటల్ తీసుకొని వచ్చేస్తే అయిపోతదనుకున్నాము. గ్లౌజెస్ ఏసుకొని వచ్చేసాము. But that's not it. Clothing ఉండాలి అండ్ గాగుల్స్ ఉండాలి. అండ్ మెయిన్ వచ్చేసరికి బిగినర్ ఏరియాలో ట్రైనర్స్ ఉంటారు కొత్త వాళ్ళకి. వాళ్ళ దగ్గర బేసిక్స్ నేర్చుకొని తర్వాత ఇది దీనికి రావాలి. చిన్నపిల్లలందరూ వెళ్ళిపోతుంటే ఇదే బిగినర్స్ ఏరియా అనుకోని వచ్చాము. బట్ కాదు. ఈసారి ఫస్ట్ టైం కాబట్టి మిస్టేక్స్ చేసాం. బట్ నెక్స్ట్ వింటర్‌లో చూస్తూ ఉండండి. Skiing ఇరగదీసి మంచి వీడియోస్ పోస్ట్ చేస్తాను.
అక్కేలే.
కాక ఎవర్రా పడేది ఇంకా?
నేను చిన్నపిల్లలాగా కనబడుతుంటే
కత్తులు పట్టుకుని.
అమ్మటే లేస్తుందిరా మడి.
సారీ అండి, అలా దిగాలని తెలియక మేము మామూలుగా దిగేశాం.
ఎక్కేప్పుడే కాదు, దిగేప్పుడు కూడా చాలా కష్టం ఈ మెట్లు. ఆ షూస్‌లో కాళ్ళు స్టక్ అయిపోయినాయి. అది తీయడానికి ఇద్దరి హెల్ప్ కావాల్సొచ్చింది. ఇక లగేజ్ అంతా లాకర్‌లోంచి తీసుకొని చెక్ చేసుకొని స్టార్ట్ అయిపోతున్నాం ఇంటికి. అవి మోయడానికే అందరి ఎనర్జీ అయిపోయింది. అందరి ఫేసెస్ టైర్డ్ అయిపోయినాయి.
చిన్న చిన్న పిల్లలు ఎంత బాగా చేస్తున్నారు. నాకైతే బిగినర్స్ లెవెల్లోనే చుక్కలు కనిపించింది. కాళ్ళు మెలికలు పడి మెలికలు పడి మంచుకి ప్యాంట్ అంతా తడిచిపోయింది. బయట మైనస్ డిగ్రీస్ టెంపరేచర్ ఉంది. రెండు కలిపి అయ్య బాబోయ్ వణికిపోతుంది.
First engine and last engine connect అవ్వట్లేదంట. దానివల్ల లేట్ అవుతుంది అని అనౌన్స్ చేస్తున్నారు. అది ఫస్ట్ టైం చెప్పినప్పుడు నాకు అర్థం కాలేదు.
ఏందో చెప్పాడు, నాకు అర్థం కాలే. ఏం చెప్పాడు? కెప్టెన్ మాట్లాడాడు కదా ఫ్లైట్లో, అనౌన్స్మెంట్ ఇస్తారు కదా, "This is your captain, we are starting" అదంతా. అట్లా ఈ అమెరికా ట్రైన్లో కూడా అనౌన్స్మెంట్ చేస్తున్నారు. ఉమ్, కానీ ఇండియాకి అమెరికాకి ఒక్కటి మాత్రం మారలేదు. ఏంటో గెస్ చేయండి. ట్రైన్ లేట్గా వెళ్ళడం.
Thanks for watching. ఇట్లు మీ నిధి.